Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఓం నమః శివాయ. ఈరోజు ఇక్కడ మేడిపూర్లో, ఇది నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం మేడిపూర్ గ్రామం ఇది. శ్రీ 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 సహస్ర లింగేశ్వరాలయం ఇది. ఈ ఈ ఈ క్షేత్రం ఏంటంటే ఇక్కడ ఏకశిలపై 1331 శివలింగాలు ఉన్నాయి. ఇలాంటి శివలింగాలు అసలు ఈ చుట్టుపక్కల కానీ ఈ జిల్లాలో కానీ ఎక్కడా లేవు. ఇది చాలా అరుదు. ఇది చాలా మహాపుణ్యక్షేత్రం. ఇది ఎప్పుడు 400 సంవత్సరాల క్రితం బాదామి చాళుక్యుల ఏలుబడిలో ఉన్నటువంటిది. ఇది ఈ పూర్వం ఇక్కడ యజ్ఞయాగాలు, తర్వాత వేదవచనాలు ఎన్నో జరిగినాయి. ఇక్కడ 400 సంవత్సరాలుగా ఇక్కడ ఈ శివాలయం ఉంది. ఇటీవల అంటే ఒక 12 సంవత్సరాల క్రితం దీన్ని మళ్ళీ పునరుద్ధరణ చేయడం జరిగింది. ఈ ఈ ఈ ఈ యొక్క క్షేత్రాన్ని ఎవరైనా దర్శించినా కానీ చూసినా కానీ చాలా మంచి జరుగుతుంది. కోరిన కోరికలు కొంగు బంగారం అవుతాయి. ఓం నమః శివాయ. ఇక్కడ శివరాత్రి సందర్భంగా ఇక్కడ శివస్వాముల ఇరుముడులు, ప్రత్యేక భజనలు, అలాగే సాయంత్రం ఇక్కడ పల్లకి సేవ, రాత్రికి శివపాత్రల కళ్యాణం, ఇవన్నీ జరుగుతున్నాయి. సో భక్తులంతా ఇవన్నీ గమనించి చూడాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఇక్కడ అధిక సంఖ్యలో భక్తులు వచ్చి పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు. ఇంకా అంతేకాకుండా ఈ శైవ క్షేత్రం వెళ్ళడం అనేది చాలా గొప్ప విషయము. పక్కనే దుందుబి నది ఉంది. ఇది చాలా చాలా మంచి ఉపయోగకరమైనటువంటి భక్తులకు చాలా మంచి అది. ఇది ఇక్కడ ఇట్లాంటి శివలింగము మరెక్కడా కూడా లేదు, దేశంలో ఎక్కడా లేదు. 1331 శివలింగాలంటే అసలు ఈ శివలింగాన్ని చూసినా ఎవరైనా దర్శించినా వారికి కోరిన కోరికలు తీరుతాయని భక్తుల యొక్క నమ్మకం.
శివాలయం ఇది పూర్వము ఇక్కడ యజ్ఞాలు జరిగినవి. ఇక్కడ ఈ శివాలయం డెవలప్ కానికే మన మేడిపూర్ గ్రామస్తులు ప్రతి ఒక్కరు కృషి చేశారు కాబట్టి ఈ శివాలయం ఇంత డెవలప్ అయింది. ఇక్కడ భక్తులు చాలా పెద్ద ఎత్తున వస్తారు. ఇంకా రాంగా రాంగా ఇది పూర్వం అంటే పుణ్యక్షేత్రం పెద్దది అవుతుంది. ఇది ఇక్కడ ఉన్న భక్తులు ప్రతి ఒక్కరు భక్తి అన్నదానాల కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు ఇక్కడ అన్నీ జరుగుతుంటాయి. మన శివాలయం ఇంకా చాలా డెవలప్ అవుతుంది. ఇది ఒక పుణ్యక్షేత్రం తయారవుతుంది ఇంకా కొన్ని రోజుల్లోనే. ఈ మేడిపూర్ శివాలయం ఏకలింగం 1331 లింగాలు, ఏకలింగానికే 1331 లింగాలు ఉన్నాయి.
మా గ్రామంలో గత 28 సంవత్సరాలుగా ధారాళంగా బ్రహ్మాండమైన శివదీక్షలు జరుగుతున్నవి. అంతేకాకుండా మా గ్రామము ఒక ఆధ్యాత్మిక కేంద్రం అని కూడా చెప్పుటకు సందేహం లేదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం సాయి భజనలు, శివదీక్షలు, అంతేకాకుండా రకరకాలైనటువంటి ఆటపాటలతో ఎంతో ఆనందంగా సాగుతున్నటువంటి ఈ యొక్క మేడిపూర్ గ్రామము ఎంతో ధన్యమైందని చెప్పని మేము అనుకుంటున్నాం. ఓం నమః.
జిల్లా ఆధ్యాత్మిక కేంద్రాలకు, భక్తికి మరియు పురాతన దేవాలయాలకు, సంస్థానాలకు పెట్టింది పేరు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో వేలాది సంవత్సరాలుగా హిందూ ధర్మం ఎంతో ప్రముఖంగా ఈ సమాజానికి, ఈ దేశానికి మార్గదర్శకత్వం చేసినటువంటి జిల్లా. అలాంటి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా తర్వాతి కాలంలో ఈ మేడిపూరు గ్రామము నాగర్ కర్నూలు జిల్లా పరిధిలోకి వచ్చింది. ఈ మేడిపూరు గ్రామంలో ఉన్నటువంటి దేవాలయము శ్రీ సహస్ర మహాలింగేశ్వర స్వామి క్షేత్రంగా ఇక్కడ స్వామివారు వెలిసినారు. అలాగే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయము ఈ మేడిపూర్లో ఉంది. ఇక్కడ శివకేశవ అభేదంగా ఈ గ్రామస్తులందరూ కూడా, ఈ ప్రాంతం వారందరూ కూడా, ముఖ్యంగా ఈ జిల్లాకు సంబంధించిన ప్రతి వారు కూడా ఈ క్షేత్రానికి వచ్చి ఈ క్షేత్రంలో స్వామిని దర్శించి తరిస్తూ ఉంటారు. కొన్ని వేల సంవత్సరాలుగా ఈ గడ్డపైన ఋగ్వేదం నిత్యపారాయణంగా జరిగినటువంటి స్థలం. అంతేకాకుండా గంగాపురం వంశస్థులు సుమారుగా 500-600 సంవత్సరాలుగా యజ్ఞయాగాది క్రతువులు చేసినటువంటి స్థలం. అలాంటి స్థలంలో 1960 ప్రాంతంలో ఈ జిల్లాలో యజ్ఞం జరిగింది. ఆ యజ్ఞము ఇక్కడే ఈ మేడిపూరు గ్రామంలో జరిగింది. ఆ యజ్ఞం యొక్క పరిసమాప్తి సందర్భంగా శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారిని సోమయాజుల వారు, నృసింహ సోమయాజుల వారు దీన్ని స్థాపించడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి శ్రీ సహస్ర మహాలింగేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రము కొన్ని వేల సంవత్సరాల నాటిది. ఈ మేడిపూరు గ్రామానికి ఉత్తర దిశగా దుందుబి నది, కృష్ణా నది యొక్క ఉపనది అయిన దుందుబి ప్రవహిస్తూ ఉంటుంది. ఆ ప్రవాహానికి ఆ పురాతన దేవాలయము శిథిలావస్థలో పడిపోయింది. చాలా సంవత్సరాలుగా పునర్నిర్మాణానికి నోచుకోక అలాగే ఉండడం వల్ల గడిచిన 15-20 సంవత్సరాలుగా గ్రామస్తులందరూ కూడా తిరిగి ఆ దేవాలయ నిర్మాణాన్ని చేపట్టి శ్రీ సహస్ర మహాలింగేశ్వర స్వామి వారిని స్థాపించి పూజించుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఇక్కడ మంచి వైభవోపేతమైనటువంటి బ్రహ్మోత్సవాలు వైదిక పరంగా, ధర్మపరంగా కొనసాగుతూ ఉన్నాయి. గ్రామీణులు తమ జానపద నృత్యాలతో, తర్వాత శివభక్తులతో, తర్వాత ఇతరత్ర సాంస్కృతిక కార్యక్రమాలతో స్వామిని అర్చిస్తూ ఉంటారు. ఈ స్వామి యొక్క ప్రతిష్టానంతరం జరిగిన కొన్ని విషయాలను మాత్రం మనవి చేస్తాను. సృష్టిలో మనకందరికీ తెలిసింది ఏంటంటే, ఒక ఉపనది వెళ్ళి నదీమ తల్లిలో కలుస్తుంది. ఇక్కడ ప్రవహించేటువంటి నది దుందుభి నది. ఇది కృష్ణా నదికి ఉపనది. ఈ దేవాలయం యొక్క ప్రతిష్ట జరిగిన తర్వాత, అంటే శ్రీ సహస్ర మహాలింగేశ్వర స్వామి వారి ప్రతిష్ట జరిగిన తర్వాత కృష్ణానది యొక్క నీరు ఈ దుందుబి ద్వారా మళ్ళీ ప్రవహిస్తుంది. అది కల్వకుర్తి కెనాల్ లిఫ్ట్ ద్వారా ఈ దుందుబి నదిలోకి ఆ కృష్ణమ్మ నీరు రావడము నిజంగా ఇది ప్రకృతి విరుద్ధం కాదు, కానీ ఆ స్వామివారి కటాక్షం. కరువు జిల్లాగా ఇరుపార్శ్వాలు, అటు కల్వకుర్తి తాలూకా ఇటు నాగర్ కర్నూలు తాలూకా ఇరుపార్శ్వాలు కరువుతో అల్లాడినటువంటి రోజులు చూసిన ఈ ప్రజలు ఈ స్వామివారి ప్రతిష్టానంతరం వస్తున్నటువంటి కృష్ణమ్మతో తడిసి ఇరుపార్శ్వాలు సస్యశ్యామలంగా పంటలు పండుతూ ఉంటే ఇక్కడ రైతుల యొక్క ఆనందం చెప్ప అలవి కానటువంటిది. అలాంటి పుణ్యక్షేత్రాన్ని దర్శించడానికి హైదరాబాదు నుండి, కర్ణాటక ప్రాంతం నుండి శ్రీశైలానికి వెళ్ళేటువంటి భక్తులు కూడా వచ్చి ఈ ప్రాంతంలో స్వామివారిని దర్శించి హర్షించి తరిస్తూ ఉంటారు. ఈ యొక్క క్షేత్రము వెలిసిన తర్వాత 15 సంవత్సరాల నాడు రోడ్డు కూడా సరిగా ఉండేటువంటిది కాదు. కల్వకుర్తి నుండి నాగర్ కర్నూలు వెళ్ళేటువంటి మార్గంలో మామూలుగా ఒకానొక కాలంలో కేవలం సర్వీసులు నడిచేటువంటి పరిస్థితి. ఆ తర్వాత కొద్ది గొప్పగా రోడ్డు ఉండేది. స్వామివారి ప్రతిష్ఠ అయిన తర్వాత ఇక్కడ నేషనల్ హైవే సింగపట్నం ద్వారా నంద్యాలకు వెళుతున్నటువంటి నేషనల్ హైవే శాంక్షన్ చేయడము, అది ఈ గ్రామం గుండానే వెళ్ళడము నిజంగా అందరికి కూడా ఆశ్చర్యం కలిగించేటువంటి అంశం. అలాగే ఈ సంవత్సరం దేవాలయ నిర్మాణంలో ప్రముఖమైనటువంటి ఘట్టము రాజగోపుర నిర్మాణం. ఆ రాజగోపుర నిర్మాణాన్ని ఈ సంవత్సరం చేసుకొని కలశస్థాపన కూడా చేయడం జరిగింది. మా స్వామివారి యొక్క ఆశీస్సులతో ఈ గ్రామ ప్రజలు అటు రాజగోపురాన్నే కాకుండా రాజమార్గాన్ని కూడా పొంది ద్విగుణీకృత ఆనందంతో స్వామివారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ సంవత్సరం ఉత్సాహభరితంగా బ్రహ్మోత్సవాలను నిర్వహించుకోవడం జరిగింది. 3 రోజుల పాటు సాగే ఈ బ్రహ్మోత్సవాలు నిన్న ప్రారంభమయ్యాయి. ఈరోజు శివరాత్రి ఉత్సవాలు బ్రహ్మోత్సవాలు కొనసాగుతూ ఉన్నాయి. రేపు స్వామివారి ఈరోజు రాత్రి కళ్యాణం ఉంటుంది. రేపు స్వామివారి బ్రహ్మోత్సవాలు మధ్యాహ్నానికి ముగుస్తాయి. కాబట్టి శ్రీశైలం వెళ్ళేటువంటి భక్తులు హైదరాబాదు నుండి కానీ లేదా ఇటు నాగర్ కర్నూలు మార్గం నుండి కానీ వెళ్ళేటువంటి భక్తులు ఎవరైనా కూడా తప్పకుండా ఈ క్షేత్రాన్ని దర్శించుకోవాలి. ఇక్కడ ఇంకొక విశేషం ఏమిటంటే కేవలం నామంలోనే సహస్రం కాదండి, ఇక్కడ ఉన్నటువంటి మూర్తి 1331 శివాకృతులను కలిగినటువంటి వాడు. ఒకే శిలపైన బ్రహ్మ విష్ణు శివాత్మకంగా ఉంటూ 1331 సంఖ్యతో శివుడు ఏకశిలపై చెక్కబడి ఉన్నారు. ఈ 1331కి ఏమిటి రహస్యం అంటే మనకందరికీ తెలిసిందే, శివునికి ఏకాదశ సంఖ్య అంటే చాలా ప్రీతి. ఏకాదశంగా స్మరిస్తే ఆయన కోరుకున్న కోరికలు తీర్చేటువంటి భోలాశంకరుడు అని మనకందరికీ తెలుసు. కాబట్టి అది ద్విగుణీకృతం త్రిగుణీకృతం కావాలనేటువంటి సంకల్పంతో ఆ యొక్క మూర్తులను 11 × 11 × 11 అంటే 11 క్యూబ్స్ 1331 సంఖ్యగా ఈ స్వామి వెలిసినారు. ఒకసారి ఈ స్వామిని దర్శించుకున్నా లేదా అభిషేకించుకున్నా 1331 సార్లు అభిషేకం చేసినటువంటి ఫలం వస్తుంది. అంతేకాకుండా మన ధర్మశాస్త్రాల్లో ఒక విషయం చెప్పారు. నదీ తీరంలో ఉండేటువంటి ఏదైనా కార్యక్రమం చేస్తే అది సహజంగా ఇండ్లల్లో చేసేదానికంటే 1,00,000 రెట్టింపు ఫలితాలు.